सच्ष्य मुणू आदा సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు దేవుని దయాసంకం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం కృష్ణందుల ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుతున్నాను జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేద తీరుస్తుంది మన మార్గమును సరిచేయునది నిత్యరాజ్యం మనను చేర్చునది దేవుని వాక్యము అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించట ఆశీర్వాదకరం ప్రభుతో ప్రారంభం తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం ఆయన ఆశీసులు ఆశీర్వాదములు సదా మనకు తోడయిండనుగా ఈ పేవ కీర్తన ఆధారంగా దావిదు భక్తుని జీవిత అనుభవాలను ఒక్కొక్కటిగా మనము నెమరు వేసుకుంటుండగా ఆయన చేసిన స్థుతి ప్రార్థన కృతజ్ఞత అంశములను మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుంటుండగా దేవుడు మనతో తన వాక్యం ద్వారా అనుదినము మాట్లాడుతున్నందుకు దేవునికి స్థుతులు చెల్లిస్తున్నాడు రండి శ్రద్ధతో ఆలకిస్తున్న మీకు మరి అటువంటి దావిదు దేవుడు మనకు కూడా దేవుడు కనుక ఆయనను తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పించ శక్తి ఆసక్తి కలిగిన దేవుడు కనుక రండి మరొకసారి దేవుని సన్నిధిలో చేద్దాం స్థుతిద్దాం ఆరాధిద్దాం ఆయన్ని ఆశ్రసి ఆశ్రయిద్దాం చేద్దాం కృపగల దేవాదాయాలతోనే మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన వాక్యాంశములు బట్టి స్థుతులు చెల్లిస్తున్నా ఒకనాటి దావిదు భక్తుని జీవిత అనుభవాలు మాత్రమే కాదు బ్రబా నేటి మాకు అవి ఒక సాక్ష్యాలుగా మా అనుభవాల్లో సాదృశ్యాలుగా మీరు మాకు అందిస్తున్నారు బోధిస్తున్నారు కనుక మాతో మాట్లాడుతున్నారు కనుక స్థుతులు తెలుస్తూ నీ మాట వినుటకు మేము నిరీక్షిస్తుండగా భక్తుని ఆనాటి సాక్ష్యపు సందేశాన్ని మా జీవితాలకు తగిన రీతిగా మీరే బోధించమని మా రక్షకుడిని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె పద్దెనిమిదవ కీర్తన ఆరవ వచనం నా శ్రమలో నేను యహోవాకు మొరుపెట్టితని నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవుల చొచ్చెను సో నిన్న మొన్నటి దినాల్లో మరి ఈ భక్తుడు తన జీవిత అనుభవాలను ఏ రీతిగా స్థుతిస్తూ ప్రారంభించాడు అదే రీతిగా తన జీవితంలో కలిగిన ఆ శ్రమలు ఏ రీతిగా ఆయన ఒక ఉపమాన రీతిగా తెలియచేశాడు మనం జ్ఞాప్యం చేసుకున్నాం మరణ పాశములు అంటాడు భక్తిహీనులు వరద పురుల వలె వచ్చారంటాడు పాతాల పాశములు అంటాడు మరణపు ఉరులు అంటాడు అనగా అలల్లో చిక్కుకొనిపోయిన సముద్రపు అలల మధ్య చిక్కుకొనిపోయిన నావలి అదరితిగా వలలో చిక్కుకున్నటువంటి చేపవలి అలల్లో చిక్కున్న నావలి వలలో చిక్కుకున్న మీనావలే భక్తుడు గిలగిలలాడిపోతుండగా దేవుణ్ణి స్థుతించి ప్రార్థించినప్పుడు దేవుడు ఏ రీతిగా ఎటువంటి సమస్యలో విడిపించాడో ఆ వాస్తవాన్ని తెలియజేస్తూ అటువంటి ఇబ్బందికరమైన స్థితిగతుల మధ్య నేను ఏం చేశాను అంటే నా శ్రమలో నేను యహోవాకు మొరపెట్టు తిని ఫండమెంటల్లీ ఫండమెంటల్లీ చాలాసార్లు మనకు లాస్ట్ ఆప్షన్గా దేవుని ఆశ్రయిస్తాం చాలాసార్లు నో డౌట్ ప్రార్థన చేస్తాం ప్రార్థన చేయమని చేయమని కాదు కానీ మొరపెడ్డ అనే ఈ భావన ఉంది చూసారా ప్రార్థన చేస్తాం మన ఆప్తులు ఆత్మీయులు అన్న వారిని ఆశ్రయిస్తాం వారి సహాయాన్ని కోరుతాం వారు చేయదగిన సహాయం చేస్తారు అలాగే ఆర్థిక చేయూతన అవసరమైనప్పుడు వారు అందించగలిగిన వారు అందిస్తారు అందించగలిగి కూడా అందించని వారు ఉంటారు అనారోగ్యం వెళ్ళినప్పుడు వైద్యుల వెళ్తా వారు చేయగలిగిన చికిత్స వారు చేస్తారు కొన్ని కొన్నిసార్లు చికిత్స జరిగించకుండా ఈనాటి కాలంలో వైద్య విధానంలో ఆర్థిక ఆర్థికత ప్రాధాన్యంగా ఉన్న నేపథ్యంలో జబ్బును ముదిరింపు చేసి డబ్బును సమకూర్చుకునే అనుభవాలు కనబడతాయి సో ఎవరిని నమ్మాలో ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఎవరు మనకు పరిపూర్ణమైన నెమ్మది కలగచేయరు అన్న దాని విషయంలో మనకు స్పష్టత లేదు నమ్మిక లేదు అందుకే మనుషులను నమ్ముకున్న కంటే నీ దేవుడిని యుహోవాను ఆశ్రయించడం మీరని దేవుని వాక్యంలో మనుషులను నమ్ముకున్న కంటే నీ దేవుడిని యహోవాను ఆశ్రయించడం సో దాని మీద మనకు ఒక సాదృశ్యం ఇస్తున్నాడు మన జీవితాల్లో అందరూ విఫలమైపోయినప్పుడు అన్ని సహాయాలు వ్యర్థమైపోయినప్పుడు అందరూ వెనుకంచి వేసినప్పుడు లేకపోతే మా వాళ్ళకు కాదని చెప్పినప్పుడు ప్రభు పాదాలు పట్టుకునే ప్రభ్వా ప్రభా నీవే నాకు దిక్కు నీవే నాకు శరణం అంటూ ప్రార్థించిన అనుభవాల కన్నా అసలు శ్రమ ప్రారంభంలోనే ప్రభు పాదాలు పట్టుకుని ఇక నీవే ప్రభా అంటూ ఆ సమస్య ప్రారంభంలోనే ప్రభు పాదాలు పట్టుకుంటే ఆ ప్రభు ఎన్నడూ కూడా విడిచిపెట్టని వాడు మన విశ్వాస యొక్క పరిపూర్ణత కానీ పరిపక్వత ఎప్పుడు అంటే ద ఇన్ ద వెరీ బిగినింగ్ ఆఫ్ ద ఇష్యూ ఆర్ అ అమ్ ఇన్ అవర్ లైఫ్ ఇన్ ద వెరీ బిగినింగ్ గో గో టు టు గాడ్ గాడ్ బిఫోర్ కన్సల్టింగ్ ఎనీబడి వాకింగ్ కూడా చెప్పదు వైద్యుల దగ్గరికి వెళ్ళొద్దని చెప్పదు బంధువులను ఆశ్రయించదని చెప్పదు కానీ ఆశ్రయించక ఆశ్రయించకముందు ఆశ్రయదుర్గమైన దేవుని ఆశ్రయించాలి అప్పుడు ఆయన ఎవరి దగ్గరికి వెళ్తే నీ సమస్య తెచ్చబడుతుందో ఎవరి దగ్గరికి వెళ్తే నీ నీ నీకు చికిత్స సక్రమంగా జరుగుతుందో అక్కడికి నేను పంపిస్తాను కాబట్టి గో టు గాడ్ అండ్ యాక్సెప్ట్ ఇట్ ఈస్ ఈజ్ లీడింగ్ యాక్సెప్ట్ ఈజ్ లీడింగ్ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నడిపించిన రీతిగా ఆయన నడుదాని బట్టి మనం ముందుకు సాగాలి సో ఈ భక్తుడు అంటాడు నా శ్రమలో నేను యహోవాకు మొర్రపెట్టి తిని నా దేవునికి ప్రార్థన చేసి తిని నేను గతంలో కూడా చెప్పాను మొరపెట్టుట గురించి ప్రార్థన చేయటం గురించి సో తీవ్రమైన ప్రార్థన ఏంటంటే మొరపెట్టుట ఆయన పాదాలు పట్టుకొని నిన్ను నేను విడువను దేవా నీవు నన్ను దీవించు వరకు నువ్వు నా ప్రార్థన ఆలకించే వరకు నా శ్రమను తొలగించే వరకు నిన్ను విడిచిపెట్టను దేవా అంటూ ఆయనతో ప్రార్థనలో పోరాడడం మొరపెట్టుట సో ఈ అనుభవాల మధ్య ఆ భక్తుడు నా శ్రమలో నేను యహోవాకు మొరపెట్టి తిని అంటూ ఆయన చెప్పిన మాటలు జ్ఞాపకతే ఇన్ మై డిస్ట్రెస్ ఐ కాల్డ్ అపాన్ ద లాడ్ అండ్ క్రైడ్ అండ్ మై గాడ్ హీ హర్డ్ మై వాయిస్ అవుట్ ఆఫ్ హిస్ టెంపుల్ అండ్ మై క్రైమ్ క్రై కే బిఫోర్ హిమ్ ఈవెన్ ఇన్ టూ ఇయర్స్ ఇయర్స్ ఇన్ మై డిస్ట్రెస్ నా శ్రమలు అనే మాట తెలుగులో ప్రాయపడింది శ్రమ అంటే అది ఆ శారీరక శ్రమ అనే భావన కలుగుతుంది కానీ ఇన్ మై డిస్ట్రెస్ అనే ఈ ఈ మాట అంటే నా ఆందోళన కలిగినప్పుడు నా ఆందోళన కలిగినప్పుడు నా సమస్య కలిగినప్పుడు ఇంకొక మాటలు చెప్పాలంటే చక్కని భావం అంతే దిక్కు దోచని స్థితిగతుల మధ్య దిక్కు తోచని స్థితిగతుల మధ్య ఏం చేయాలో తోచదు ఎటు వెళ్ళాలో తెలి తెలియదు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలీదు దిక్కు దోచని మధ్య కొన్ని కొన్నిసార్లు రహదారిలో మనం వెళ్తుంటాం ఏదో ఒక డెస్టినేషన్ మనం వెళ్ళాలి ఇటు వెళ్ళాలో తెలియదు నాలుగు రోడ్ల కూడల్లో మనం ఉంటాం మనం వెళ్ళాల్సిన ఆ నాలుగు రోడ్ల కూడల్లో ఒక వైపు నుంచి మనం వచ్చాం మనం అనుకున్న గమ్యంకి మరొక వైపు వెళ్ళాలి కానీ అక్కడ మూడు దారులు ఉంటాయి ఆ మూడు దారులు ఏ వైపు వెళ్ళాలో మనకు ఆ చిరునామా తెలియకపోయినా లేకపోతే ఆ దారి తెలిగిపోయినా కానీ అక్కడ నిలబడి వాళ్ళను వీళ్ళని అడుగుతూ ఉంటాం అనగా ఎవరో ఒకరి మీద ఆధారపడతాం కొన్ని కొన్నిసార్లు వారు డైరెక్ట్ దారి చూపిస్తారు కొంతమంది ఇండైరెక్ట్ దారి చూపిస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి వనం సెంటర్లో మనం ఉన్నాం సో మినీ బైపాస్ ద్వారా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అదొక దారి అలా కాకుండా కొండాపాలెం రైల్వే గేట్ దాటి ఆ మెయిన్ రోడ్కి వచ్చి అక్కడి నుంచి వెళ్ళవచ్చు అదొక దారి చూపించవచ్చు సో మనకు దారి చూపించే వాళ్ళు కొంతమంది ఇలా స్ట్రైట్గా వెళ్ళండి అనవచ్చు లేకపోతే అలా కొండపాలెం గేట్ ద్వారా అని చెప్పవచ్చు ఇలా ఆ దారి గుండా వెళ్ళిన తర్వాత మరలా ఇంకొక మలుపు వస్తుంది ఆ మలుపులో ఇటు వెళ్ళమని కొంతమంది చెప్పవచ్చు అన్నీ వెళ్తాయి కానీ కొన్ని స్ట్రెయిట్గా వెళ్తాయి కొన్ని పక్కలుగా వెళ్తాయి చుట్టూ వెళ్తాయి కాబట్టి ఆ కూడలిలో ఉన్న వారు మనము ఎలా వెళ్లాలో ఎటు వెళ్లాలో తెలియని దిక్కుతోచని పరిస్థితులు ఇన్ మై డిస్ట్రెస్ అనే మాటకి నేను చెప్తాను ఒకసారి నేను యుఎస్లో షికాగో ఎయిర్పోర్ట్లో దిగాను ఒక నేను అనుకోకుండా ఒక ఒక గేట్ దగ్గరికి ఒక ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాను నేను నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వ్యక్తి వేరే ఎంట్రెన్స్ దగ్గర ఉన్నాడు అప్పట్లో సెల్ ఫోన్స్ ఇంటర్నేషనల్ కాలింగ్ సిస్టమ్ లేదు నా దగ్గర ఫోన్ అయితే చిన్న ఫోన్ ఉండింది కానీ అది బేసిక్ ఫోను సో దానికి ఆ ఇంటర్నేషనల్ కాలింగ్ సిస్టమ్ లేదు సో అందరూ ఫ్లైట్స్ దిగుతున్నారు వాళ్ళ వాళ్ళ వాహనాలు వెళ్ళిపోతున్నారు కానీ నేను దిక్కుతో అక్కడే ఉండిపోయాను కాల్ చేయడానికి ఫోన్ నా దగ్గర లేదు నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వ్యక్తి ఇంకో గేట్ దగ్గర ఉన్నాడు అక్కడ ఆయన ఉన్న సగం నాకు తెలియదు నేను ఇక్కడ ఉన్న సగం దానికి తెలియదు సో అక్కడ ప్యాసింజర్స్ ఒక కథని అడిగాను ఐ జస్ట్ వాంటెడ్ టు కాల్ మేక్ ఏ కాల్ క్యాన్ యూ గివ్ యూర్ ఫోన్ అంటే నో అని అడుగుతుంది వాళ్ళు ఇవ్వరు విదేశాలు ఎవరు కూడా తమ ఫోన్ ఇవ్వరు ఎందుకంటే ఆ ఫోన్లోంచి ఎవరికైనా ఒక ప్రమాదకరమైన వ్యక్తులకు ఫోన్ చేసి ఉంటే ఆ కాల్ డేటాను బట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తారు కాబట్టి ఎవరు ఫోన్ ఇవ్వరు అప్పుడు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఏంటి చాలా నుంచి వాట్ ఈస్ వాట్ వాట్ హ్యాపీ అంటే దిస్ ఇస్ ది అంటే అప్పుడు అక్కడ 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 కాయిన్ బాక్స్ ఉండింది ఆ కాయిన్ బాక్స్ దగ్గరికి వాళ్ళే నాగరన్న కరెన్సీ నోట్ తీసుకొని కాయిన్స్ ఇచ్చి ఆ నెంబర్ డయల్ చేయమంటే ఆ నెంబర్ ఇంటికి పోయింది ఆయనేమో ఏమో ఎయిర్పోర్ట్లో ఉన్నాడు సో ఇంటికాడ ఉన్న వాళ్ళు మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి ఆయన ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ మళ్ళీ నాకు ఫోన్ చేయడానికి అవకాశం లేదు అది బాక్స్ కాయిన్ బాక్స్ కాబట్టి మళ్ళీ చేయనీకి చేయడానికి లేదు ఆయన సో ఆ ఎయిర్పోర్ట్కు ఉన్నటువంటి ఆ గేట్స్ అని ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ ఒక్కొక్క గేట్ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి అక్కడికి నేను పట్టుకొని ఈ మీ టు ది హోటల్ దిక్కు దోచని పరిస్థితి డిస్ట్రెస్ అనే మాటకు నేను ఈ మాటలు సమ్ టైమ్స్ ఇట్ హాపెన్స్ సమ్ టైమ్స్ ఇట్ హాపెన్స్ సో నా శ్రమలో అనగా ఇన్ మై డిస్ట్రెస్ ఐ కాల్డ్ అపాన్ ద ఏ సహాయం దొరకని నిస్సహాయ స్థితిలో నేను ఉన్నప్పుడు నా దేవునికి ప్రార్థన చేశాను అంతకుముందు చెప్పాడు కదా మరణ పాశములు అంటాడు పాతాలపు గుళ్ళు అంటాడు భక్తిహీనుడు నన్ను ఆ వరద ప్రవాహం అనేది తోయటానికి వస్తున్నారు ఇటువంటి డిస్ట్రెస్లో ఉన్నాను సో ఆపత్కాలంలో నమ్ముకున్న దగ్గర సహాయపడైన దేవుని ప్రార్థన చేశాను ఆయన ఏం చేశాడు తెలుసండి అక్కడ వాయపడ్డ మాత ఆయన తన ఆలయములు తన ఆలయములు ఆలకించి నా ప్రార్థన అంగీకరించను ఈ హర్డ్ మై ప్రేయర్ అండ్ యాక్సెప్టెడ్ మై ప్రేయర్ ఎక్కడ తన ఆలయములు సో ఆ భక్తుని ఆ అనుభవాల్లో ఈ కీర్తన వ్రాసే సమయానికి ఆలయం లేదు మనకు తెలుసు ఆయన కుమారుడు సలము నిర్మించిన ఆలయం సో ఈ భక్తుని అనుభవాల్లో ప్రత్య ప్రత్యక్ష గుడారం మాత్రమే ఉంది మరి ఆయన భావనలో ప్రత్యక్ష గుడారం కావచ్చు లేకపోతే పరమదేవుని సన్నిధి పరమాకాశం కావచ్చు కానీ నేడు దేవుడు మనకు ఆరాధించడానికి ఆలయాలు ఇచ్చాడు ఆలయంలో మనం పెట్టుకున్న పేరేంటంటే ఈ మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం సో ఆ ప్రార్థనా మందిరంలో ఎందుకంటే దేవుని మనము చేరుకోలేము కాబట్టి మనకు అందుబాటులో ఉండటానికి దేవుడు నివసించే నివాస అవి టు మేక్ హిమ్ అవైలబుల్ టు అస్ మనకు అందుబాటులో ఉండటానికి ఆయన ఏర్పరచుకున్న స్థలం అది ఆ ఆలయంలో ఆలకించి నేను చాలాసార్లు మన కాంగ్రెగేషన్ ఎంకరేజ్ చేస్తుంటాను ఒకలంతా ఆలయము ఖాళీగా ఉంటుంది ఎవరు ఉండరు నీ సమస్య ఏదైనప్పటికీ ఒండరిగా వెళ్ళి ఆ ఆలయంలో పెనుగులాడు అక్కడ ఆలయంలో నీవు నీ దేవుడు తప్ప ఎవరు ఉండరు మీ మధ్య డిస్టర్బ్ చేసే వ్యక్తులు కానీ అవకాశాలు కానీ ఉండవు నువ్వు ఏ రీతిగా పెనుగులాడాలో ఆ రీతిగా పెనుగడానికి చక్కని ఒక సైలెంట్ ఎన్విరాన్మెంట్ ఇన్ దట్ సైలెన్స్ గాడ్ స్పీక్స్ ఇన్ దట్ సైలెన్స్ గాడ్ స్పీక్స్ అందుకే ఆయన తన ఆలయంలో ఆలకించి అంగీకరించను నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులు చూచాను సో మై ప్రేయర్ గా యాక్సెప్టెడ్ మై ప్రేయర్ హీల్ హెర్డ్ మై ప్రేయర్ హీ యాక్సెప్టెడ్ మై ప్రేయర్ సో రెస్పాన్స్ ఎలా వచ్చిందో నెక్స్ట్ రేపు సోమవారం మనం జ్ఞాపకం చేసుకున్నాం హౌ గాడ్ రెస్పాండెడ్ టు రెస్క్యూ మీ హౌ గాడ్ రెస్పాండెడ్ టు రెస్క్యూ మీ అవుట్ ఆఫ్ మై డెడ్లీ ట్రబుల్స్ మరణకరమైన సమస్యల్లో ఉన్నప్పుడు దేవుడు ఎలా స్పందించాడు నీ జీవితంలో నా జీవితం అటువంటి దేవుని దేవునిగా కలిగి ఉన్నామండి అటువంటి దేవుణ్ణి దేవునిగా కలిగి ఉన్నాము అటువంటి ఆశ్రయర్కమైన దేవుని ఆశ్రయించి ఆయన కృపలు ఆయన క్షేమములు ఆయన భద్రతలు ఆయన అందరి విశ్వాసముతో ముందుకు సాగుదాం దేవుడు మన ఆత్మలకు కాపడి ఆయన కాపరత్వంలో ముందుకు సాగుదాం చేద్దాం కృపగల దేవా దగ్గర తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాను ఆయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి నీ ప్రేమ వాస్తల్యతను బట్టి మా పట్ల నువ్వు ఏ రీతిగా శ్రద్ధ కలిగి ఉన్నావో ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ భక్తుని ప్రార్థన అనుభవాన్ని మా జీవితాల్లో మా సమస్యాత్మక స్థితిగతుల మధ్య అనుభవించుకుంటూ తద్వారా ఆ భక్తుని వలె మేము కూడా నీ ద్వారా జవాబులు పొందుటకు విడుదల పొందుటకు రక్షణ పొందుటకు మీ కృప అనుగ్రహించమని మా ఏసు నామమున అడిగి వేడుకొచ్చినాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మతి ఏకదేవిని దీవెన ఏ వాక్యం విన్న బిడ్డలకు వాక్యాభిలాషులకు సదాతోడేవి కాక ఆమె